హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. మనం ఈరోజు చేసుకోబోయే వంట వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద తపాలా చెక్కలండి. దాని కాంబినేషన్ వచ్చేసి నిమ్మకాయ కారం, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ తపాలా చెక్కలు మనం చేసుకుందాం ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి: బియ్య పిండి, పచ్చిశనగపప్పు ఒక రెండు గంటల సేపు మనం నానబెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆయిల్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, జీలకర్ర, ఉప్పు, కారం, నిమ్మకాయలండి. నిమ్మకాయ కారానికి ఇదిగోండి, మనం ఇప్పుడు బియ్య పిండిలో కలపాల్సిన ఐటమ్స్. ముందుగా ఉప్పు, తగినంత ఉప్పు, తర్వాత తగినంత కారం, తర్వాత తగినంత జీలకర్ర, తర్వాత కరివేపాకు, సన్నగా తరుక్కున్న కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, తర్వాత మనం ముందుగా రెండు గంటలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం తగినంత వాటర్ కలుపుకోవాలి. ముందు ఆ రకంగా కలుపుకొని మొత్తం కలిసిన తర్వాత పలచగా ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు తగినంత వాటర్, పలచగా ఉండకూడదండి. ఆ రకంగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం నిమ్మకాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, నిమ్మకాయ కారానికి కలుపుకోవటానికి మనం ఒక గిన్నె పెట్టుకొని చక్కగా నిమ్మకాయని చక్కగా ఇలా పిండుకొని, మీరు నిమ్మకాయలు పండు నిమ్మకాయలు తీసుకోండి, రసం బాగా వస్తుంది. తపాలా చెక్కలోకి కాంబినేషన్ మంచి కాంబినేషన్ అండి, మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ రకంగా రసం తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, ఒక స్పూను. తర్వాత తగినంత ఉప్పు, తర్వాత తగినంత కారం వేసుకొని చక్కగా ఇట్లాగా మనం కలుపుకోవాలి. అంతా సింపుల్ ప్రాసెస్ అండి. నిమ్మకాయ కారం కలుపుకున్నాం కదా, మనం తపాలా చెక్కలకు ప్రిపేర్ అయిపోతాం. ఇదిగోండి, మనం బియ్య పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పచ్చిశనగపప్పు, జీలకర్ర కలుపుకొని పెట్టుకున్న బియ్య పిండి అండి. మనం ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో అంత సైజులు మనం ఉండలు చుట్టుకొని తపాలా చెక్కలు చేసుకొని ఆ విధంగా మనం ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి నూనె నూనె కొద్దిగా రాసుకొని, దీనివల్ల ఏమవుతుందంటే కింద అంటుకోకుండా చక్కగా పైకి లేచి వస్తుందండి తపాలా చెక్క. మనకు కావాల్సిన సైజు ఇట్లా అద్దుకొని చేతికి కూడా నూనె రాసుకోవాలి. ఆ మైనం కవర్కి, ప్లాస్టిక్ కవర్కి నూనె రాసి చేతికి కూడా రాసుకుంటే చక్కగా ఈ రకంగా వస్తుందండి. వట్టు మాదిరిగా చేసుకొని మనం ఇప్పుడు పెన్నం పెట్టుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకొని పెన్నం వేడెక్కిన తర్వాత ఈ తపాలా చెక్కని దాని మీద మనం చక్కగా అట్లా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత అది అట్లా అట్లా మొత్తాన్ని అట్లా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అట్లాగే అన్నీ మనం తయారు చేసుకొని ఉండలు సైజు తగ్గట్టు చేతికి నూనె రాసుకోవాలి. చేతికి రాసుకోవాలి, ఈ ప్లాస్టిక్ పేపర్కి కూడా రాసుకోవాలి. అప్పుడు మీకు చేతికి అంటుకోకుండా ఈ పేపర్కి అంటుకోకుండా సింపుల్గా వస్తుంది. చక్కగా రౌండ్గా వచ్చేటట్టు చక్కగా వేగనివ్వాలండి.
ఇదిగోండి తపాలా చక్కగా చక్కగా కాలింది చూసారా, బోరగా అట్లా రావాలి కలరు. అంతేనండి, మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అలానే ఇంకొకటి అన్నం మీద లైట్గా ఆయిల్ వేసుకొని దీనికి రౌండ్ షేప్ రాదండి, ఎందుకంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ పచ్చిశనగపప్పు అడ్డం వచ్చి మామూలు అలవా పూరిలా రాదు, ఇది రౌండ్గా రాదు. వచ్చినంత వరకు జాగ్రత్తగా చేసుకోవటమే అది. అట్లాగే ఈ అన్నిటినీ చక్కగా మనం అట్లాగా కాల్చుకోవాలి పెన్నంలో. ఇదిగోండి ఎంతో టేస్టీగా తయారైన తపాలా చెక్కలు నిమ్మకాయ కారం, తపాలా చెక్కలు నిమ్మకాయ కారం అండి. చూసారా? ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తాను. చక్కగా నిమ్మకాయ కారాన్ని ఇలాగా దాంట్లో వేసుకొని బా చాలా టేస్టీగా కుదిరిందండి తపాలా చెక్కలు. దీని మీద నిమ్మకాయ కారం వేసుకొని తింటుంటే బ్రహ్మాండంగా ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా. చాలా టేస్టీగా తయారైన తపాలా చెక్కలు నిమ్మకాయ కారం కాంబినేషను అదిరిపోయింది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది ఇది. ఈ తపాలా చెక్కలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?